హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అయితే క్యారెట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. క్యారెట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడన్నా చేసుకున్నారా? క్యారెట్ అయితే ఎంత మంచిదంటే హెల్త్కి చాలా మంచిది. కళ్ళు మంచిగా కనబడతాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, కలర్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ కలర్ అయితే మంచిగా వస్తుంది అనమాట, గ్లో వస్తుంది. అలా అని ఉత్తి తినమంటే తినరు కదా, ఇట్లా పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఇట్లా చేసుకొని తినండి, మస్తు టేస్ట్ ఉంటుంది. దీనిలో ఎక్స్ట్రాగా మనం ప్రోటీన్ యాడ్ చేస్తున్నాం, అదే ఎగ్ అండి. ఎగ్ యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. అయితే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తా. దీనికోసం అయితే మనం రైస్ అయితే ఉడికించి పెట్టుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నా, నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి బిర్యానీ స్పైసెస్, అలాగే చిన్న ఎల్లిపాయ నుండి తీసిన ఎల్లిగడ్డలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ జీడిపప్పు కూడా ఇష్టం ఉంటే వేసుకోండి. ఆ తర్వాత ఒక 3 క్యారెట్లను తురిమి తీసుకున్నాను, ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి, కొత్తిమీరని సన్నగా తరిగి అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ అయితే తీసుకోండి, మీకు ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు దీనిలోకి. ఆ తర్వాత దీనికోసం అయితే ముందు ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని జీడిపప్పు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఉంటాయి. ఇవి తీసుకొని ఫ్రై అయినాక పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ వచ్చేసి ఒక గిన్నెలో అయితే కొట్టి వేసుకొని దీంట్లోకి కొద్దిగా అయితే సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాతనైతే మనమైతే వీటిని స్క్రంబుల్డ్ ఎగ్స్ చేసుకోవాలి. అదే ఈ ఎగ్స్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఇవి వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని అయితే తీసుకొని పక్కకు పెట్టి, ఆ తర్వాత ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి అయితే మనం క్యారెట్ అయితే యాడ్ చేయాలి. ఈ క్యారెట్ వచ్చేసి 70% వరకు కుక్ అవ్వాలి, అంతవరకే వేయించుకోవాలి, మెత్తబడన అవసరం లేదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనైతే దీనిలోకి అయితే డైరెక్ట్గా రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నా. రైస్ వేసుకున్న తర్వాత దీనిలోకి అయితే ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా అయితే గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని కూడా వేసుకొని, అలాగే జీడిపప్పు ఫ్రై చేసింది కూడా వేసుకొని ఉప్పు కారము అలాగే స్పైసెస్ అన్నీ మంచిగా రైస్కి పట్టే విధంగానైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు అయితే స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే టాస్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రైస్ అయితే మంచిగా హీట్ అవుతుంది, అలాగే స్పైసెస్ అన్నీ మంచిగా పడతాయి అన్నమాట రైస్కి. ఇట్లా మంచిగా ఒక 2-3 మినిట్స్ కలుపుకున్న తర్వాత దీనిలోకి అయితే ఫైనల్గా ఇప్పుడైతే మనము కొద్దిగానైతే నిమ్మరసం అనేది పిండుకోవాలి. ఒక హాఫ్ చెక్క కానీ, చిన్నదైతే మొత్తము, లేదంటే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. పిండుకున్న తర్వాత దీనిలోకి అయితే లాస్ట్లో కొత్తిమీర, అలాగే మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే మన tasty and healthy egg carrot rice అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. ఎవరైనా ఇష్టపడతారు. బాగా స్పైసీగా ఉండదు, అలాగని టేస్టీగా ఉండదు అనుకోకండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. అట్లనే పెద్దవాళ్ళకు కూడా కొద్దిగా స్పైస్ ఎక్కువ వేసి అయితే పెట్టొచ్చు. అంత టేస్టీగానైతే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, మీరు ఇచ్చే లైక్ వల్లనైతే నా వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లనే ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.